శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహిదేవి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే పవర్ఫుల్ varahi mantram వచ్చేసి ఎలాంటి కోరికనైనా, ఎంత పెద్ద కోరికనైనా సరే తీర్చగలిగేటువంటి మహామాయ వారాహి మంత్రం అన్నమాట. కోరిక ఎంత పెద్దదైనా సరే ఈ తల్లి ఖచ్చితంగా తీరుస్తారండి. దానికోసమైతే కనుక మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు కానీ నలభై ఒక్క రోజుల పాటు కానీ ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఇరవై ఒక్కసార్లు జపించండి. కుదిరిన వాళ్ళు యాభై యాభై నాలుగు సార్లైనా నూట ఎనిమిది సార్లైనా కూడా జపించవచ్చండి. లేదమ్మా మాకు అంత టైము కుదరదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లైనా జపించడానికి ప్రయత్నించండి. అంత శక్తివంతమైన మాయా మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీ కోరిక ఏదైనా సరే తీరలేదు అని అనుకోవటానికి ఆస్కారం ఉండదండి. ఎందుకంటే ఎలాంటి కోరికైనా, ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా వారాహి అమ్మవారు తీరుస్తారండి. అంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని జపించటం వలన ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. అయితే నాన్ వెజ్ తిన్నవాళ్ళు, డేట్ టైంలో ఉన్నవాళ్ళు జపించవద్దండి. ఒకవేళ తిని ఉంటే కనుక స్నాన స్నానం అయిపోయిన తరువాత జపించండి. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనం ఏ పని చేసినా కూడా ఆ పని మీద మనకున్నటువంటి శ్రద్ధను బట్టి మనం అమ్మవారిని వేడుకోవాలి అనుకున్నప్పుడు ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆవిడే మన కోరికను తీరుస్తుంది అని అమ్మవారి మీద భారం వేసి పూర్తిగా అమ్మవారిని నమ్ముతూ మంత్రాన్ని జపించండి. అంతేకాని మేము చెప్పాము చేస్తేనే జరుగుతుందా, మీకు జరిగిందా అని అనుకోవద్దండి. మీ యొక్క మనస్సుని అమ్మవారి మీద ఉంచి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ జపించండి. ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుంది. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయై స్వాహ. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. చదవటానికి రాదు అనుకున్న వాళ్ళు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లైనా రాయండి. రాయటం వలన కూడా అదే ఫలితం ఉంటుంది. చదివినా రాసినా ఫలితం అనేది మార్పు ఉండదు. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.